Hi friends, welcome to my channel C H Vihar. Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు భీమవరంలోని exhibition పెట్టారు. మేము సంక్రాంతి సంక్రాంతి పండుగ రోజున ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఆ exhibition మొత్తం వీడియో తీసి మీకు నా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, exhibition భీమవరంలో పెట్టిన కొత్తగా పెట్టిన exhibition రెండు వేల పద్ రెండు వేల ఇరవై నాలుగు సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పెట్టిన exhibition. బయట ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఎంట్రీ ఫీజు వచ్చి తొంభై తొమ్మిది రూపాయలు. ఒక మనిషికి వచ్చి టికెట్ వచ్చి తొంభై తొమ్మిది రూపాయలు. తొంభై తొమ్మిది రూపాయలతోటి వంద రూపాయలతోటి టికెట్ తీసుకుని ఎంట్రీ ఫీజు తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇదే ఇదే friends entry fee tickets ninety nine rupees కదా టికెట్ వచ్చి, ఇంకా ఫైవ్ రూపీస్ ఉందని బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు. Exhibition ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా డెకరేషన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, చేపల బొమ్మలతోటి చాలా లైటింగ్ డెకరేషన్ చాలా బాగా చేశారు. చేపల ఫిష్, చేపలకు సంబంధించిన బొమ్మలు, అన్ని రకాల చేపల బొమ్మలు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఎక్వేరియం పెట్టారు ఫ్రెండ్స్. చేపల ఎక్వేరియంస్ చాలా వరకు పెట్టారు. అన్ని రకాల చేపల బొమ్మ చేపలు చేపల నుంచి ఎక్వేరియం తయారు చేశారు. ఎక్వేరియంస్ పెట్టారు ఫ్రెండ్స్. టికెట్ వంద రూపాయలని అనుకున్నాం కానీ చాలా బాగా అందంగా తయారు చేశారు ఫ్రెండ్స్. లోపల ఎక్వేరియంస్ అన్నీ చాలా బాగా పెట్టారు. అన్ని రకాల చేపలు చేపలతోటి ఎక్వేరియంస్ డెకరేషన్ చేశారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వెళ్ళాము ఈ exhibition చూడటానికి. చూడండి ఫ్రెండ్స్, చేపలు, రకరకాల చేపలు, వైట్ ఫిష్, గోల్డ్ ఫిష్. చూడండి ఫ్రెండ్స్, చేప గోల్డ్ ఫిష్ అనుకుంటుంది, చాలా బాగుంది.
ఇవన్నీ చూసుకుంటూ అలా ఎదరికెళ్తే ఫిష్ ఫిష్ ఎక్వేరి చూసుకుంటూ లోపలికి వెళ్తే ఫిష్ టనల్ అని పెట్టారు. అంటే మన లోపల గుహలాగా ఉంటుంది, చుట్టూ పై మన పై చుట్టూ అంతా చేప చేపలు కనబడతాయి. ఇవన్నీ చూసుకున్నాక మేము అక్కడికి వెళ్ళాం. ఇలా లోపల నుంచే ఎంట్రన్స్ ఫిష్ టనల్ అని పేరు పెట్టారు దీనికి. ఇదే ఫ్రెండ్స్ ఫిష్ టనల్. చాలా చాలా బాగా తయారు చాలా బాగా డెకరేషన్ చేశారు ఫిష్ టనల్. చూడండి, ఇది గుహలాగా ఫిష్ చేప పిల్లలు పైనుంచి మన పైనుంచి తిరుగుతూ ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్ చేప పిల్లలు. ఏదో సముద్రంలోకి వెళ్ళినట్టుగా ఫీలింగ్, సముద్రంలో మనం ఈత కట్టుకుని కట్టినట్టుగా చేపలు చుట్టూరు మన చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఫిష్ టనల్లోని గుహ, చేప పిల్లల గుహ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా వరకు చేప పిల్లలు, అన్ని రకాల చేప పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఫస్ట్ టైం వెళ్ళటంలోని పెద్దగా జనం మాత్రం ఉన్నారు. పండగ పూట కదా, సంక్రాంతి రోజున వెళ్ళాము, చాలా జనం వచ్చారు. కానీ అప్పటికి ఇంకా రెడీ షాపింగ్ కూడా షాపులు కొన్ని షాపులు రెడీ అవ్వాల. పక్కన పక్కనున్న షాపులన్నీ ఖాళీగా ఉన్నాయి. డెకరేషన్ చేస్తున్నారు, షాప్ షాపింగ్ తయారు తయారు చేస్తున్నారు. ఇవన్నీ చాలామంది షాప్ షాపింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలకి సంబంధించిన, పెద్దవాళ్ళకి సంబంధించిన అన్ని లేడీస్ ఎక్కువగా ఉన్నాయి, బాగున్నాయండి. పిల్లలు ఆడుకోవడానికి రింగ్ ఆట అని ఉంటుంది కదా, రింగ్ రింగులతోటి ఆట, రింగ్ స్టాల్ రింగ్ స్టాల్ మనం ఆ రింగ్ దేని మీద వేస్తే అది మనకు ఇచ్చేస్తారు. ఆ ఆట సరదాగా అందరూ ఆడు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
అన్ని గేమ్స్ పెట్టారు. బాల్, గ్లాస్ గేమ్స్ మొత్తం అన్ని చాలా వరకు గేమ్స్ పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ కంప్యూటర్ గేమ్స్ కూడా, ఆన్లైన్ కంప్యూటర్ గేమ్స్ కూడా పెట్టారు. నైన్ డి త్రీ డి కాకుండా ఇంకా నైన్ డి అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆట పిల్లలు ఆడుకోవడానికి సరదాగా ఉంటుంది, బాగుంటుంది. త్రీ డి టైప్లో అది నైన్ డి చాలా బాగా, చాలా నీట్గా ఆడు ఆడుతున్నారు పిల్లలు. మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, షాపింగ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మనకి. ఇది ఇది ఎక్కితే ఇది టికెట్ వచ్చి వంద రూపాయలు. రంగుల రాట్నం, దీన్ని ఏమంటారు నాకు గుర్తులేదు ఫ్రెండ్స్. ఇవి ఎక్కడానికి మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్ పే చేయాలి ఫ్రెండ్స్. పే చేస్తే మొత్తం ఫ్రెండ్స్ ఇది ఎక్కాక తర్వాత నెక్స్ట్ బ్రేక్ డాన్స్ అని ఉంది. ఈ ఇదే ఇదే ఫ్రెండ్స్ బ్రేక్ డాన్స్. మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్ళాము, సిక్స్ మెంబర్స్ ఎక్కాము. కానీ చాలా భయం వేసింది ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ టైం ఎక్కడం చాలా చాలా భయం వేసింది. కానీ పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇందులో, కూర్చుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది మీరు కూడా వీడియోలో చూడండి ఎలా ఉందో. వీడియో బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది అందులో కూర్చొని వీడియో వీడియో తీసాను, చాలా బాగా వచ్చింది. వంద రూపాయలకి ఫైవ్ టెన్ మినిట్స్ తిప్పుతాడు అనుకుంటా, round rounds ten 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 times తిప్పుతాడు అనుకుంటా. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్, చాలా చాలా ఇంట్రెస్ట్గా చాలా ఎంజాయ్ చేశారు. కానీ పెద్దవాళ్ళకి కొంచెం భయం అనిపించింది ఏంటో, నాకు మాత్రం చాలా భయం అనిపించింది. అందరూ మధ్యలోని ఆపేయండి ఆపేయండి కేకలు కూడా వేసేసారు. చూడండి పిల్లలు కూడా ఫస్ట్ టైం చాలా ఎంజాయ్ ఎంజాయ్గా ఎంజాయ్మెంట్గా ఉన్నారు.
ఫస్ట్ టైం ఎక్కినప్పుడు ఏమీ అనిపించలేదు. మేము రౌండ్ తిరిగేటప్పటికి చాలా భయం వేసింది ఫ్రెండ్స్. అమ్మో ఇది ఒక్క లైన్ తిరగదు, అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది, చాలా ఇదిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అది చూడండి ఫ్రెండ్స్, పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళకి కొంచెం చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత రెండు మూడు సార్లు ఎక్కాక ఫ్రీ అనిపిస్తుంది. ఫస్ట్ టైం మాత్రం చాలా భయం వేస్తుంది. ఇది బ్రేక్ డాన్స్ బ్రేక్ డాన్స్ అని పెట్టారు ఫ్రెండ్స్ పేరు. ఇది మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్ పే చేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. చూడండి చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా చాలా ఎంజాయ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం చూడండి అంతలాగా స్పీడ్గా తిరిగినా అందరూ కేకలు వేసుకుంటూ కేకలు ఇంట్రెస్ట్గా కేకలు మా ఇంకా స్పీడ్ ఇంకా స్పీడ్ తిప్పండి అని కేకలు వేయడం. కొంతమంది మాత్రం ఆపేయండి ఆపేయండి అని కేకలు వేస్తారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. కొంతమంది చాలా మందికి భయం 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 పుట్టింది. అది ఒక రకంగా తిరగదు, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది.
తిరిగాక మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి మొత్తం అన్నీ చూసుకుంటూ అలాగే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకోటి పడవ టైప్లో ఉంది చూసారా, అది అది కూడా ఎక్కాము. అది ఇంకా భయం వేసింది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చిన్న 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 బొమ్మలతోటి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వెళ్ళే టైంకి ఇంకా అన్నీ పెడుతున్నారు. అంటే ఫస్ట్ టైం వెళ్ళాము మేము. ఫస్ట్ ముందుగానే వెళ్ళటంలో సంక్రాంతి రోజున కొన్ని కొన్ని ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, పెడుతున్నారు. చాలా వరకు అరేంజ్మెంట్ చేస్తారు. ఇది ఇది Bhimavaram లోని లూథరన్ కాలేజీలో, లూథరన్ గ్రౌండ్లో పెట్టారు ఫ్రెండ్స్. ఇది Bhimavaram మున్సిపాలిటీ ఆఫీస్ కాడ నుంచి లూథరన్ గ్రౌండ్కి వెళ్తాం కదా, ఆ గ్రౌండ్లో పెట్టారు ఫ్రెండ్స్. ఇది Bhimavaram లూథరన్ గ్రౌండ్లో పెట్టారు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది కూడా మేము ఇది కూడా ఎక్కాము. ఇది కూడా చాలా భయం వేసింది. ఇదేంటంటే కింద పడవ పైకి వెళ్ళినప్పుడు మాత్రం ఏముండదు, కింద దిగినప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో పెద్దగా అనిపించలేదు. అలాగా కొంతసేపు అయ్యాక గుండెల్లో దడ వచ్చింది. బాగా పైకి వెళ్ళినప్పుడు మాత్రం చాలా భయం వచ్చింది, భయం వేసింది. నేను మాత్రం కళ్ళు మూసుకున్నా. కళ్ళు మూసుకుంటే ఏం అనిపించలేదు. మామూలుగా అందరూ రమ్మ రమ్మంటే వెళ్ళారు, కానీ బాగుంది, ఎంజాయ్మెంట్గా ఉంది. కెమెరా చేత్తో పట్టుకుని మొత్తం షూట్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం అంతా వీడియో తీశాను. ఈ వీడియోలో మొత్తం exhibition మొత్తం కనపడుతుంది ఫ్రెండ్స్. నేను మాత్రం కళ్ళు మూస్తాను చూసారా. అందరూ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
పడవ మాత్రం చాలా హైట్ వెళ్ళింది ఫ్రెండ్స్. అందరూ చాలా ఎంజాయ్ చేశారు. ఇది పడవ పిల్లలు ఏంటి పెద్దలు ఏంటి అంతా చాలా బాగుంటుంది. సన్ పైకి వెళ్ళి మాత్రం వెళ్ళినప్పుడు మాత్రం Bhimavaram మొత్తం అంతా కనబడుతుంది, exhibition మొత్తం కనబడుతుంది. కెమెరాతో షూట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అయింది, అయినా బాగానే వచ్చింది వీడియో. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే వీడియో లైక్ చేస్తే కానీ నలుగురికి చేరత ఫార్వర్డ్ అవుతుంది ఫ్రెండ్స్, చాలామందికి ఫార్వర్డ్ అవుతుంది. ప్లీజ్ ఫార్వర్డ్ చే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి. ch vihar ఛానల్ పేరు ch vihar ఫ్రెండ్స్. ఈ ఈ పడవ అయ్యాక మళ్ళీ మేము మొత్తం అంతా కవర్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ మేము బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా వరకు మ్యాక్సిమం చాలా వరకు ఉన్నాయి, ఇంకొక పెట్టవలసినవి ఉన్నాయి. ఒక shop stalls shop shopping shopping stalls చాలా వరకు ఉన్నాయి. పెట్ షాప్స్ చాలా వరకు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా మేము వెళ్ళే టైంకి ఇంకా అన్నీ చూసుకున్నాక అలా బయటకు వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.